First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నక్షత్రాలు మనిషి జీవితం మీద, జీవన శైలి మీద, క్యారెక్టరైజేషన్ మీద, వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ మీద, హెల్త్ మీద, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు, ఇలా రకరకాలుగా అసలు మనిషి క్యారెక్టరైజేషన్, వ్యక్తిత్వం మీద తెలిసి తెలియకుండా అవి చేయాల్సిన పని చేస్తూ వెళ్ళిపోతాయి. సో నక్షత్రాలు ఈ ఉగాది తెలుగువారి సంవత్సరాది కదా, శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం ఎలాంటి ప్రభావం చూపించబోతుంది మనుషుల మీద, ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే జీవం హ్యాపీగా సాగించుకోవచ్చు అన్న విషయాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
నమస్తే అండి. సురేష్ బాబు గారు, మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట కొంచెం వేదంలాగా జనాలు ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ముఖ్యంగా మీ రాశి ఫలాలు కానివ్వండి, నక్షత్రాల ప్రభావం కానివ్వండి, థంబ్ రూల్ లాగా ఒక గన్ షాట్ లాగా వెళ్ళిపోతున్నాయి. ఆ కమెంట్ బాక్స్ చూస్తేనే దానికి పెద్ద ఉదాహరణ చెప్పొచ్చు. సో శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం గురించి మనం సిరీస్ వైజ్గా ముఖ్యంగా ఫస్ట్ ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
కీర్తి గారు, మనకి మహర్షులు చాలా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారండి. 4000 శ్లోకాలు ఉన్నాయండి జ్యోతిష శాస్త్రంలో. సో మీరు అర్థం చేసుకున్న భగవద్గీతలో 700 శ్లోకాలే ఉన్నాయండి. ఈ ప్రకారం లెక్కేసుకుంటే 4 లక్షల శ్లోకాల్లో 500 శ్లోకాలు వచ్చినా కానీ అద్భుతంగా జ్యోతిష్యం చెప్పవచ్చండి. మనకు తెలిసేది తెలిపే ముందు తెలుసుకోవచ్చు అనమాట. పూర్వకాలంలో ప్రతి ఒక్కరు తెలుసుకునేవాళ్ళు అండి. అయితే ఇంతటి మహాత్మ మహర్షులు ఏం చెప్తున్నారు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వాళ్ళ చెప్పిన యాజ్ it ఈస్గా ఆ శ్లోకాలు వాటి యొక్క మీనింగ్ని తెలుసుకొని మీ ద్వారా సుమన్ టీవీ ద్వారా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి.
సో ఇప్పుడు మనకి చెప్పుకుందాం అండి శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఈ పేరులోనే ఉంది, విశ్వం అంటే యూనివర్సు, వసు అంటే సంపద. ఈ విశ్వం అంతా మనకి ఎన్నో ఆపర్చునిటీస్, ఎన్నో సంపదలు కూడుకొని ఉంది. విశ్వం, వసు అంటే అందమైన అమ్మాయి, ప్రకృతి అంతా ఎంతో అందంగా ఉంది, దాన్ని చూసి మనం ఎంజాయ్ చేద్దాం అన్న ఒక తత్వాన్ని ఈ సంవత్సరం మనకి ఫిలాసఫీగా ఉందండి. అందుకే శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఇందులో మనం ఫస్ట్ కనుక నక్షత్రాల వైజ్ సిరీస్ చేసుకుంటే 27 నక్షత్రాలు ఉన్నాయండి. 27 నక్షత్రాలకి 27 అధిష్టాన దేవతలు, ఆది దేవతలు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క పర్టికులర్ పేరు బలం కూడా దీని ప్రకారం ఇవన్నీ మనం అడ్రస్ చేసుకుంటూ ఆ నక్షత్రం క్యారెక్టరిస్టిక్ తెలుసుకుంటూ, అంతేకాకుండా ఈ నక్షత్రం వాళ్ళకి మేజర్గా ఉన్న గ్రహాలు ఎలాంటి అనుకూల పరిస్థితులను ప్రతికూల పరిస్థితులను తీసుకుని వస్తున్నాయి, ఫైనల్గా రెమెడీస్ ఏం చేస్తే బాగుంటుందని మనం తెలుసుకుందాం.
నక్షత్రాలు ఎన్నెన్నో ఉన్నాయి కదా సురేష్ గారు, ఈ 27ని ఎందుకు ప్రామాణికంగా తీసుకుంటాం మనం?
ఇది ఫస్ట్ మనకి చంద్రుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చాలా దగ్గరగా ఉంటాడు అనమాట. చంద్ర కళలు అంటారనమాట. ఇవి చంద్ర కళలు 15 వచ్చేటప్పటికి తిథులు, పౌర్ణమి, అమావాస్య కలిపి టోటల్గా 16 రకాల చంద్ర కళలు అంటారు అనమాట. అంతేకాకుండా ఇవి చంద్రుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నక్షత్రం దగ్గరగా ఉంటారు కాబట్టి ఆ నక్షత్రాలను మాత్రమే తీసుకోవడం జరిగింది అనమాట. చాలా నక్షత్రాలు ఉన్నాయి, బట్ ఇవి చంద్రుడికి దగ్గరగా ఉండటం వల్ల చంద్రుడి యొక్క ప్రభావం ఈ నక్షత్రాల మీద ఎక్కువగా ఉండటం వల్ల ఇవి తీసుకున్నారు.
Right, which is the top yes right.
important important అయితే మనకి మన ఇంటర్నల్ హార్డ్ కోర్ చెప్పేది నక్షత్రం అండి.
సో పైనంత ఫ్లేవర్.
ఓకే.
నేను ఈరోజు ఎల్లో కలరు, మీరు ఒక కలర్ బట్టలు వేసుకున్నారు, ఒక బట్ట లోన ఇన్సైడ్ ఆఫ్ సురేష్ ఒక క్యారెక్టర్ ఉంటుంది, అది చెప్పేది నక్షత్రం.
ఓకే.
బయట మనం ఒకరోజు నవ్వచ్చు, ఒకరోజు ఆడవచ్చు, కానీ లోన ఒక పవర్ ఉంటుందండి. ఎంత తెచ్చిన పులుపు చావదని చెప్పేసి ఆ చెట్టుకి పులుపు ఆ ఫ్లేవర్ ఉంటుంది కదండి, అది స్టార్.
ఎస్. సో అంత యాక్యురేట్గా మనం చెప్పొచ్చండి.
చాలా యాక్యురేట్గా ఉంటుంది నక్షత్ర ఫలితాలు, చాలా యాక్యురేట్గా ఉంటుంది, చాలా హెక్టిక్ కూడా. అందుకనే చాలా మంది నక్షత్ర ఫలితాలు చెప్పండి, ఎందుకంటే 27 నక్షత్రాలు ప్రిపేర్ చేయాలి. ఇది రాసులు అనుకోండి 12 ఫట్ ఫట్ కొట్టి అవతలేసేయచ్చు, దానికి డబల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ప్రిసిషన్ కూడా అండి, చాలా లిటరేచర్ డీప్గా ఎతకాలి దీని గురించి.
రాసులు కాకుండా నక్షత్రాలు ఎప్పుడు ఎవరు చూయించుకోవాలి అంటే, కొన్నిసార్లు మనం డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి నక్షత్రాల ప్రకారంగా చూసి చెప్తూ ఉంటాం, లేదా లెటర్స్ ప్రకారంగా చూసి చెప్తాం కదా. సో అసలు ఎప్పుడు ఎవరు చూసుకోవాలి?
ఫస్ట్ మనం చూసుకున్నామంటే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు మన జన్మ నక్షత్రం అండి. అంటే మనం డేట్ ఆఫ్ బర్త్ కనుక తీసుకొని మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉన్నాడో అది మన జన్మ నక్షత్రం. అది యాక్యురేట్గా 100% వస్తుందండి. ఆ లగ్నము రాశి కనుక తెలిస్తే ఆ దాని నుంచి మనకి దశ భుక్తి అవన్నీ తెలుస్తుంది, ఏ దశ నడుస్తుంది ఏం తెలుస్తుంది, మన జీవితంలో జరిగే ఈవెంట్స్ అన్ని దాని ద్వారా తెలుస్తాయండి. తర్వాత కొన్నిసార్లు వచ్చేటప్పటికి మనకు అది లేదు, మన పెద్దవాళ్ళు రాసి పెట్టలేదు, మర్చిపోయాము, ఎక్కడో పోయిందనమాట. పోతే అప్పుడు మనం పేరు బలం బట్టి తీసుకోవాలి. ఇది ఎంతవరకు అవుతుంది అంటే మానసిక స్థితి ఎలా ఉంది ఆ పర్టికులర్ టైంలో అంతవరకు మాత్రమే తెలుస్తుంది.
ఓకే.
పర్టికులర్ డీటెయిల్స్ మనకు ఐడియా ఉండదు. ఒక 70% యాక్యురేట్గా ఉంటుందని మనం అనుకోవచ్చు, 100% మనం అనుకోలేము అనమాట. మనకి అయితే మన జన్మ నక్షత్రం తీసుకుంటే ఈవెంట్స్ తెలుస్తుంది అనమాట. అతను ఏ దశలో ఉన్నాడు, ఏ భుక్తిలో ఉన్నారు, తర్వాత వీటి గురించి బాగా ఇంకా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. బట్ అది ఉండదు కాబట్టి, బట్ రైట్ అతను మానసిక స్థితి మాత్రమే తెలుసుకోవచ్చు. బాధపడుతున్నారు, దేనికి బాధపడుతున్నాడు మనకు ఐడియా లేదు. అదే జన్మ నక్షత్రం ఉందనుకోండి, ఓ ఇతని వయస్సు ఎంత, ఇతనికి ఈ దశ నడుస్తుంది, ఈ దశలో ఈ అంతర్భుక్తి ఇది నడుస్తుంది, ఈ ఈవెంట్స్ ట్రిగ్గర్ అవుతాయి. ఆ పర్టికులర్ ఈవెంట్స్లో బాధపడుతున్నాడు యాక్యురేట్గా చెప్పొచ్చు, లేదంటే బాధపడుతున్నాడు అంతే. సో మనం ఫస్ట్ అశ్విని నక్షత్రం చూసుకుందామండి. ఈ నక్షత్రాన్ని మనకి నామ నక్షత్రం కనుక ఎవరైనా చూసుకుంటే చూ చే చో లా అన్న అక్షరాలతో కూడాను చేసుకోవచ్చు. అశ్విని 1 2 3 4 పాదాలు అనమాట. ఈ నక్షత్రానికి ఆదిదేవు కేతు అండి. కేతు గ్రహానికి ఈ నక్షత్రానికి అధిపతి, అధిదేవత అశ్విని దేవతలు. అశ్విని దేవతలు మనకి ప్రదోష కాలంలో తిరుగుతూ ఉంటారండి. ఈ నక్షత్రాన్ని ఏమంటారంటే స్టార్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్. ఒక చోట నుంచి ఇంకో చోటకి ఒక వ్యక్తి మూవ్ అవ్వాలి, ఒక ఎనర్జీ ఒక చోట నుంచి ఇంకో చోటకి మూవ్ అవ్వాలి అంటే ఈ అశ్విని నక్షత్రాన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు. సో ఈ అశ్విని నక్షత్రం చాలా మంచి నక్షత్రం. అయితే ఈ సంవత్సరం శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో 3 కాలాలను మనం చెప్పుకుంటామంటే అది వచ్చేటప్పటికి మనకి వేసవికాలంతో స్టార్ట్ అవుతుంది, తర్వాత వర్షాకాలం, తర్వాత చలికాలం అని చెప్పుకోండి. 4 నెలలు 4 నెలలుగా పార్ట్స్ డివైడ్ చేసి దాన్ని కంద అంటారు అనమాట. కంద అంటే కట్ చేసుకోండి, కందాయ ఫలాలు ఈ సీజన్ వైజ్ ఎలా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం మనం చేద్దాం. వీళ్ళు కనుక చూసుకుంటే 3 0 4 అని ఉందండి.
ఓకే.
ఎప్పుడైతే బేసి సంఖ్య 3 అని ఉంటుందో అది ఏం చెప్తారంటే ధనలాభం సూచిస్తుంది. అంటే ఫస్ట్ మార్చి నుంచి జూన్ వరకు చాలా ధనలాభం ఉంటుంది అనమాట.
ఓ.
తర్వాత జూలై నుంచి అక్టోబర్ వరకు వీళ్ళకి 0ని చూపిస్తుంది, అంటే శూన్యం, అంటే ఎక్కువగా ఏమి ఉండదు వాళ్ళకి, అలా వచ్చేది ఏమి ఉండదు, పోయేది ఏమో ఉండదు అని చెప్పుకోవాలి. అయితే రెండో ఇంట్లో శూన్యం ఉండటం వల్ల రుణ బాధలు, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత నవంబర్ నుంచి ఫిబ్రవరి అది వచ్చి మనకి బేసిక్గా చలికాలం అని మనం చెప్పుకుంటాం. ఈ చలికాలంలో వీళ్ళకి సమంగా ఉంటుంది. అంటే అటు పెద్ద ఆదాయం వచ్చేదే ఉండదు, ఇటు పోగొట్టుకునేది కూడా ఏమీ ఉండదు.
ఓకే.
ఒక సమమైన ఫలితము, సో మంచి చెడు అన్ని సమానంగా ఉంటాయి అని చెప్పి కందాయ ఫలాలు చూపిస్తుంది. ఇన్ సమరి మనం ఏమనుకోవాలి, ఫస్ట్ 4 months వచ్చేటప్పుడు వీళ్ళకి ధనలాభం చాలా చక్కగా, ధనలాభం చాలా బాగుంది, విశేషమైన ధనలాభం ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి అవమానాలు, రుణాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సీజన్లో వచ్చేటప్పటికి అటు మంచి చెడు ఏం లేకుండా సమానంగా ఉండే సీజన్ అని మనం చెప్పుకోవాలి. సీజన్ వైజ్ మనం చెప్పుకుంటే మన ప్లానెట్స్ వైజ్ కనుక చూసుకుంటే వీళ్ళకి గురు, శని, రాహు, కేతుల యొక్క ఫలితాలు కనుక చూసుకుంటే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి గురువు విపరీతమైన సంపదలను ఇస్తున్నాడండి. ఇది చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. అందులో ఫస్ట్ 3 monthsలో మనం చూసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి గురు యొక్క ప్రభావం వల్ల సంపద, ఐశ్వర్యం, సంతోషం కూడా ఇస్తున్నారు. శని కూడాను వీళ్ళకి ధనాన్ని ఇస్తున్నారండి. తర్వాత రాహు వచ్చేటప్పటికి అప్పటిదాకా హెల్త్ విషయాల్లో ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే హెల్త్ విషయాల నుంచి, హెల్త్ కాంప్లికేషన్ నుంచి బయటకు వచ్చి హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు కూడా వీళ్ళకి ధనలాభాన్ని, సుఖాన్ని ఇస్తూ ఉన్నారండి. ఒక రకంగా చెప్పాలంటే అశ్విని నక్షత్రం వాళ్ళు ఈ విశ్వవిశ్వనామ సంవత్సరంలో చాలా చక్కగా హ్యాపీగా ఉండే ప్లానెట్స్ పొజిషన్ వీళ్ళకి ఉందండి. ఇది బెస్ట్ టైం. వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతూ ఉన్నా కానీ ఈ నక్షత్రం వాళ్ళకి అంత ఇంపాక్ట్ దాని మీద పడదండి.
ఓకే.
అందుకని బట్ ఎందుకని ఏలినాటి శని యొక్క ప్రభావం ఉండటం వల్ల ధనం విషయంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. పనులు కొన్నిసార్లు స్లోగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక్కటే వీళ్ళకి ప్రికాషన్ కేర్ అని మనం చెప్పుకోవాలి.
ఎస్. సో ఎలాంటి రెమెడీస్ సూచిస్తారండి?
వీళ్ళకి శనికి సంబంధించిన విషయాల్లో ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవుతుంది కాబట్టి శనికి తైలాభిషేకం అంటే చాలా ఇష్టం. శని త్రయోదశి రోజున వదలకుండా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేసుకుంటూ ఉండాలి. హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుకుంటూ ఉండాలి. వీళ్ళకి అంతా బాగుంది. ధనం విషయంలో ఎక్కడైనా కనుక ప్రాబ్లం అనిపిస్తే వీళ్ళకి 2 days Kubera పాశుపత హోమం చేయించుకున్న, లేదంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్న శత్రు భయం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండవు యాక్చువల్గా అయితే. బట్ ఇన్ కేస్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా కానీ చక్కగా ఉంటుంది. దేవాలయాల్లో కనుక ఏదైనా కనుక విజిట్ చేసుకుంటే శ్రీశైలం, ఓకే, అక్కడ స్పర్శలింగ దర్శనము, దాంతోపాటు చండీ హోమం కూడా జరుగుతుందండి. అది తెలుసుకుంటే చాలా చక్కగా బాగుంటుంది.
సో ఈ విధంగా చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి మాత్రం అన్ని విధాలుగా కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం కలిసి వస్తుందనే అనిపిస్తుంది కదండి.
ఖచ్చితంగా అండి.
చాలా సంతోషం, ధన్యవాదాలు.
సంతోషం.